Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇక్కడ అంటే అండి, మీ ఈ వంట అయితే చాలామందికి తెలుసునో తెలీదో మరి నాకు తెలీదు. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా. ఫస్ట్ టైం చేస్తున్నాను కూడా. ఒక్కసారి ఏమో తిన్నా నేను బయట. క్యాటరింగ్ వాళ్ళు ఒక ఫంక్షన్లో తెచ్చున్నారనమాట. ఈ దొండకాయ ఫ్రై అని అంటే వాళ్ళు ఇలా తెచ్చిచ్చారు, దొండకాయ పకోడా వేసిన కర్రీ లాగా అనమాట. ఈరోజు మనము వచ్చి దొండకాయ పకోడీ కర్రీ చేస్తున్నానండి క్యాటరింగ్ స్టైల్లో. ఒకసారి ఒకసారి అయితే చూసేయండి, తెలియని వాళ్ళైతే తప్పకుండా తెలుసుకోండి. చిన్న పిల్లలు అంటే మా అమ్మాయి అంత వయసు వాళ్ళు, అలా వాళ్ళు ఈజీగా తెలుసుకోవచ్చు అని చెప్తున్నాను అనమాట. పెద్దవాళ్ళకైతే ఆల్రెడీ తెలిసే ఉంటుంది, వాళ్ళు చూడకపోయినా పర్వాలేదు, పిల్లలైతే చూడొచ్చు. ఎందుకంటే ఇట్లాంటి చిన్న చిన్నవి వాళ్ళు నేర్చుకున్నారనుకోండి, కొత్త కొత్తగా చేసి పెడుతూ ఉంటే బాగుంటుంది కదా ఇంట్లో ఎప్పుడప్పుడు హాలిడేస్లో సండే రోజు అట్లా చేస్తారు కదా నేర్చుకొని అని చెప్పి చెప్తున్నానండి. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు. ఫస్ట్ అయితే ఈ మనము దొండకాయలు అరకిలో కాలు కిలో తెచ్చుకుంటూనే ఉంటాము, పండిపోతూనే ఉంటాయి. ఏం చేయాలా ఏం చేయాలా అని అర్థమే కాదనమాట నాకైతే. పండిపోతూ ఉంటుంది, పచ్చడి చేసినా నాలుగు రోజులు ఉంటుంది. సరే ఇంకా పప్పు వేసి చేస్తామంటేను ఒకరోజు చేస్తాం వారంలో. మరి ఇంకా దాన్ని ఇంకేమైతే చేయగలము. ఫ్రై అయితే మా ఇంట్లో అసలు ఒక విషయం అంటే దొండకాయ శనగపిండి పచ్చనిపప్పు మా వారికి పడదండి, తినరు. దీన్ని ఎలాగైనా పిల్లలు తింటారు బాగానే, కాకపోతే దాన్ని చేసే విధానంలో చేయాలన్నమాట. అందుకోసం కొంచెం అరకిలో తెచ్చాను. మొన్న అయితే సగం వచ్చి దొండకాయ కర్రీలాగా చేసి పెట్టాను ఒకరోజు. ఈరోజు దొండకాయ పకోడా కర్రీ చేద్దామని చెప్పి ఈ విధంగా అయితే చేద్దాం అనుకున్నానండి. ఫస్ట్ అయితే చిన్న చిన్న ముక్కలే కోసుకున్నాను. పండినైనా పర్వాలేదు, ఒకటి రెండు పడి పండిపోతే కూడా పర్వాలేదండి, పడేయకుండా దాన్ని వాడుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకోవాలి. దానికోసం ఎర్రగడ్డ, టమాటా, తెల్లగడ్డ పెట్టుకున్నాను ప్లేట్లో. పచ్చి కరివేపాకు కొంచెం పెట్టుకున్నాను. కాలు కిలో పకోడా తెచ్చుకున్నానండి, మంచి షాప్లోనే తెచ్చుకున్నాను. మంచి షాప్ అంటే బాగా చేసే మనకు ఫేమస్ అయిన షాపులు ఉంటాయి కదా, అలాంటి షాపులో తెచ్చుకున్నాను. రోడ్డు మీద చేసే పకోడాలు అట్లాంటివి కాదు, ఈ విధంగా ఆ విధంగా తెచ్చుకున్నాను. మామూలుగా పకోడా ఇంట్లో కూడా చేసుకోవచ్చు. చేస్తే ఇంట్లో ఆయిల్ ఫుడ్ అని చెప్పి తినరనమాట మా పిల్లలు. అదే పకోడా అయితే శనగపిండి వేసి ఎర్రగడ్డలు కట్ చేసి బాగా కలిపేసి సోడా కొంచెం ఉప్పు కొంచెం వేసి నూనె వేసి దేవుకుతారు, తెలుసు దేవతారనమాట పకోడాని. కాకపోతే నేను చేయను అనమాట ఇంట్లో, అది ఒకరోజు ఎప్పుడైనా చేసుకోవాలి. ఈ వర్షంకాలము అట్టయితే చేసుకుందాం అనేసి అని గమ్మునుండాను. చేస్తే కూడా తినరండి పిల్లలు, ఆ ఎర్రగడ్డలు అవి ఇవి ఎత్తుకుంటుంటారు, అయినా నేనే తినాల్సిందే. అందుకోసమని దీనికోసం అయితే మనము చిన్న చిన్న ముక్కలు అయితే దొండకాయ కోసుకున్నానండి. ఆ విధంగా కోసుకున్నాను. తర్వాత అయితే కొద్దిగా బాగా యాభై గ్రాములు ఆయిల్ పోసుకున్నాను. బాండల్లో పోసుకొని దొండకాయనంతా బాగా వేయించుకున్నాను. బాగా రోస్ట్ వచ్చేలాగా ఎత్తుకు తీసుకున్నాను అనమాట. బాగా దాన్ని అంతా తీసి ఆ విధంగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మళ్ళీ అదే నూనె ఉంటుంది కదా, చాలా నూనె అనిపిస్తే కొంచెం అయితే పక్కకు తీసి పెట్టేశాను. కొద్దిగా ఆయిల్లో ఆల్రెడీ పకోడా రెడీ అయిపోయిన పకోడానే కదా, అందువల్ల కొంచెం ఆయిల్ అయితే తీసేసాను. కొంచెం ఆయిల్లోనే ఆవాలు, పోపు, పచ్చనిపప్పు, దబ్బుద్దిపప్పు, జీలకర్ర అవన్నీ వేసుకొని ఎర్రగడ్డలు సన్న సన్నగా పొడుగు పొడుగ్గా కోసుకున్నాను. అది ఒకసారి వేసి బాగా వేయించుకున్నాను. బాగా వేగిన తర్వాత ఈ టమాటా కూడా వేసుకున్నాను. బాగా అది బాగా మెత్తబడేలాగా చేసుకున్నాను. ఆ విధంగా చేసుకున్న తర్వాత మనము తెచ్చుకున్నాం కదా పకోడా, ఆ పకోడాని తర్వాత వచ్చి ఇంకా దొండకాయ వేయించుకున్నాం కదా, ఆ దొండకాయని అంతా కలిపి మనము ఒకే బాగా ఇది మెత్తబడిన తర్వాత, ఏది టమాటా ఎర్రగడ్డ ఇవంతా బాగా మెత్తబడిన తర్వాత ఇంగువ వేసామనుకోండి, కడుపు ఉబ్బరించినా కూడా అది తగ్గించేస్తుంది అనమాట. కడుపు ఉబ్బరించదు, ఇంగువ వల్ల మంచిదే అనమాట. మా ఈ దొండకాయ తిన్నప్పుడు మా ఇంట్లో వాళ్ళకి కడుపు ఉబ్బరించినట్టు అట్టు అనిపిస్తుంది. అందుకోసమని ఇంగువ వేస్తానండి దొండకాయకి, పచ్చనిపప్పు వంట చేసినప్పుడు అలాంటప్పుడు. ఇంగువ ప్రతిరోజు పులుసులో వాడితే చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా వేసి చూడండి, తెలుస్తుంది మీకే. అందుకోసమైతే ఇలాగా ఇంగువ వేసుకున్నాను, బాగా వేయించుకున్నాను. ఉప్పు పసుపు అవి వేసామనుకోండి టమాటా ఎర్రగడ్డ మెత్తబడిపోతుంది బాగా. బిన్న మూత పెట్టి మూత పెట్టి ఏం చేశాను. తర్వాత అయితే మనం ఏం తెచ్చుకున్న పకోడాని తెచ్చి తెచ్చాము కదా బయట నుంచి, ఆ పకోడాని ఈ దొండకాయని అది కూడా వేసేసి బాగా వేయించుకోవాలండి. బాగా కలిపేసుకోవాలి. ఆ విధంగా కలుపుకున్నాను అనమాట. ఏమి ఇది మాకు కూడా తెలుసులేండి అనుకుంటారేమో, తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి నేను. క్యాటరింగ్ వాళ్ళు మనం అడిగామనుకోండి ఇట్లాంటివి తెచ్చి పెడుతూ ఉంటారు అనమాట ఈజీగా. చాలా టేస్ట్గా అనిపించింది ఆ రోజు. అంటే వాళ్ళు సన్న సన్నగా పొడుగు పొడుగ్గా కోసున్నారు, నేను చిన్న చిన్నవి కోసుకున్నానులేండి, మరి పిల్లలు ఎత్తెత్తి పడేస్తారేమో అనేసి అని. నేను ఇదైతే చపాతీకి దోశకి బాగుంటుంది, పూరీలకి బాగుంటుంది, ఈ విధంగా చేసుకుందామని చెప్పి పిల్లలకు చెప్పే చేశాను. ఈ విధంగా చేస్తానమ్మా, టేస్టీగా బాగుంటుంది, తినండి అని చెప్పి. మనం చేసేటప్పుడే సువాసనగా మంచి వాసన వస్తూ ఉంటుందండి. ఒకసారి చూడండి, నేను చేశాను, చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. దొండకాయతో ఇదొక రెసిపీ లాగా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా అంతా కలుపుకొని బాగా వేయించుకున్నానండి. బాగా వేగిన తర్వాత మనము ఇంకా అవన్నీ వేయించుకునిందే కదా, దొండకాయ పకోడా తెచ్చింది కాబట్టి మనం ఇంట్లో కూడా చేసి వేసుకోవచ్చు. అంత ప్రాసెస్ అయితే పెట్టుకోలేదు నేను, ఈజీగా అయిపోవాలి నాకు ఎప్పుడు కూడా, అందుకోసం ఇలా చేశానన్నమాట. దానికోసం ఇంకొక రోజు ఎప్పుడైనా పకోడాని ఇంట్లో చేసినప్పుడు చేసుకోవాలి, అది ఒకరోజు చేసుకుంటాము. ప్రస్తుతానికైతే దొండకాయ పండిపోతుందని ఈ విధంగా అయితే తెచ్చుకున్నానండి. అప్పటికి పకోడాని ఇంట్లో తెచ్చిపెట్టుంటే వా ఒక్కొక్క ముక్క తినేశారనమాట. ఇంక అయిపోతుంది ఆ పకోడా కూడా అనేసి అని నేను ఇంకైతే ఇది రెడీ చేసేసానమాట ఈరోజు.
చపాతీకి బాగుంటుంది అనేసి అని ఈ విధంగా. దానికోసం మనం తగినంత కారం అయితే వేసుకున్నానండి. రెండు స్పూన్ల కారం వేసుకున్నాను. హాఫ్ గ్లాస్ నీళ్ళు అయితే పోసుకొని మూత పెట్టి మూత పెట్టి పకోడా కాయి మొత్తం మనకు బాగా ముద్దగా వచ్చేయాలన్నమాట. ఆ విధంగా అయితే ఉడకనిచ్చానండి. బాగా మెత్తగా బాగా మూత పెట్టి మూత పెట్టి కొంచెం హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసి బాగా మెత్తగా వచ్చింది కూడాను. బాగా మెత్తగా బాగా వచ్చేసింది. ఆ విధంగా బాగా మూత పెట్టి మూత పెట్టి బాగా ఉడకనిచ్చాను అనమాట. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, మనకు చపాతీకి చాలా బాగుంటుంది, దోశకి కానీ అట్లా బాగుంటుంది. సైడ్ డిష్గా అన్నం వేడి వేడి అన్నం లేక కూడా బాగుంటుంది. చూడండి, కావాలంటే ఒకసారి మీరు ట్రై చూడండి. ఐదు నిమిషాలు అయితే ఉడకనిచ్చేసాను బాగా. ఈ విధంగా బాగా వచ్చేసిందండి. చూడండి మీరు కూడా. దొండకాయ పకోడా కర్రీ అనమాట ఇది. ఈ విధంగా వాసన కూడా చాలా బాగుంది. మా పిల్లలు చూసేస్తానే నాకు పెట్టు నాకు పెట్టు చపాతీ చెయ్యి అన్నారు. కొంచెం ఆయిల్ అయితే అట్లా వేసాను, కొంచెం చూడడానికి లుక్గా బాగుంటుంది అనేసి అని. ఇంకా చపాతీ అయితే ఒక్కొక్కరికి రెండు రెండు వేసి ఒక్కొక్కటి వేసాను పిల్లలకి. మేమైతే రెండు రెండు వేసుకొని అన్నం పెట్టుకున్నానండి వాళ్ళకి పిల్లలకి. ఈ విధంగా కర్రీ పెట్టాను, చాలా బాగుందని తిన్నారనమాట. ఒకసారి మీరైతే ట్రై చేయండి ఈ విధంగా. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.